ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు భారీగా పెరుగుద పెరుగుతున్న వరద ఉధృతి. జూరాల ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తివేత. మహబూబ్ నగర్ జిల్లా జూరాల ప్రాజెక్టు గత వారం రోజులుగా ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టుల నుండి వచ్చి చేరుతుండటంతో జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తివేసి యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదలుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టుకు వైపు కృష్ణమ్మ పరవల్లో జూరాల ప్రాజెక్టు డెబ్బై వేల క్యూసెక్కుల వరద వస్తుండగా జూరాల ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తి యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. జూరాల పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలను జారీ చేశారు.
నాగార్జున సాగర్కి కూడా నీటిని విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కృష్ణా బేసిన్లో మొన్నటి వరకు నీరు లేక ఉండిపోవడంతో నిరాశకు గురైనటువంటి రైతాంగం అంతా కూడా వరదల్ని చూసి సంతోషపడుతున్నారు.